హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేనైతే వాకుడు అంటే ముల్లొంకాయ అండి. నేల వంకాయ కూడా అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు. దాంతోనే పంటి నొప్పి పూర్తిగా పోయే చిట్కా నేను మీకు చూపిస్తాను. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయండి. ఈ కాయలు తీసుకొచ్చుకొని బాగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న గింజలు అయితేనే మనకు మంచిగా పనిచేస్తాయి అనమాట. పచ్చిగా ఉన్నాయి పనిచేయవు. సేమ్ మన వంకాయ గింజల్లాగానే ఉంటాయి. ముందుగా దాంట్లో నెయ్యి వేసుకోవాలండి. గింజలు ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకుంటే పొగ అనేది చాలా బాగా ఎక్కువగా వస్తుందన్నమాట. ఎర్రని నిప్పులు కూడా తీసుకోవాలి. 3 కన్నాలున్న కొబ్బరి చిప్పని తీసుకొని దానికి ఒక కన్నా హోల్ పెట్టుకోవాలి. పెట్టుకొని మన గొట్టాన్ని సరిపోయేటట్టు పెట్టుకోవాలన్నమాట హోల్. ఎందుకంటే పొగ అనేది ఎటు పోకుండా డైరెక్ట్ మన నోట్లోకి పోయేటట్టు చూసుకోవాలన్నమాట. మనం ఇందాక కలిపి పెట్టుకున్న గింజలది నెయ్యిది ఇప్పుడు నిప్పుల మీద వేసుకుందాం. నిప్పులు చాలా ఎర్రగా ఉండాలి. మీద కొబ్బరి చిప్ప పెట్టుకొని దానికి గొట్టం పెట్టుకొని నోట్లోకి పీల్చాలన్నమాట. అది డైరెక్ట్ నోట్లోకి పోతుంది. మనము పంటి నొప్పి రాగానే డాక్టర్ కాడికి పోయిన దానికంటే ఒక్కసారి ఇది ప్రయత్నించి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటది. నాకైతే సెకండ్ టైం అండి, ఇంత ముందుకు వాడిన మంచి రిజల్ట్స్ ఏ ఉన్నాయి. మీరు కూడా ప్రయత్నించి చూడండి.